ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. మన జీవితాలలో శోధనలు తప్పవు. నిత్యం సవాళ్ళు ఎదుర్కొంటూనే ఉంటాం, శారీరకంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా. కానీ దేవుడు ఈరోజు మనతో ఒక గొప్ప సత్యాన్ని పంచుకుంటున్నాడు, శోధనల సమయంలో కూడా ఆనందంగా ఉండమని. అది ఈ లోకస్తులకు విరుద్ధంగా అనిపించవచ్చు, కానీ విశ్వాసి దృష్టిలో ప్రతి శోధన ద్వారా దేవుడు మనల్ని శుద్ధిగా, బలంగా, విశ్వాసంగా చేస్తాడన్న నమ్మకాన్ని కలిగిస్తుంది. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు మొదటి అధ్యాయము మూడవ వచనము. యాకోబు మొదటి అధ్యాయం మూడవ వచనం వాక్యం ఇలా ఉంది: మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి అని. యాకోబు రాసిన ఈ వాక్యం మనకు ఒక కీలకమైన ఆత్మీయ సత్యాన్ని బోధిస్తుంది. శోధనల ద్వారా మన విశ్వాసం పరీక్షింపబడుతుంది. ఆ పరీక్షల ద్వారా మనలో సహనం పుట్టి అది పూర్తిగా అభివృద్ధి చెంది మనలను పరిపూర్ణులుగా మారుస్తుంది అని. దేవుని దృష్టిలో శోధనలు శాపం కాదు, అవి ఆశీర్వాదానికి మార్గాలు. శోధనల సమయంలో మనం తొందరగా విసుక్కుంటాం, కానీ దేవుడు చూస్తున్నాడు, మన విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు. ఆ శోధనలో నిలిచి ఉండడానికి ఆయనే మనకు బలాన్ని ఇస్తాడు. ఆయనే మన శక్తి, ఆయనే మన తృప్తి. శోధనల మధ్యలో ఆయన నమ్మితే, ఆయనపై పూర్తి విశ్వాసం ఉంచితే మనం ఆనందంగా జీవించగలుగుతాం. దీనికి ఒక గొప్ప ఉదాహరణ మోషే. మోషే జీవితాన్ని మనం పరిశీలిస్తే ఆయన ఎన్నో శోధన ద్వారా వెళ్ళాడు. పరదేశంలో పరారీగా జీవించాల్సిన పరిస్థితి వచ్చింది. అక్కడే మోషేను దేవుడు పరీక్షించాడు, పరిపూర్ణుడిగా చేశాడు. మన దృష్టిలో మోషే శోధనలో ఉన్నాడు అని, కానీ దేవుని దృష్టిలో మోషే యొక్క సహనాన్ని పరీక్షిస్తున్నాడు అని. ఆ తర్వాత దేవుడు మోషేని వాడుకొని తన ప్రజలను ఐగుప్తు నుండి విడిపించాడు. ఆ తర్వాత ఇజ్రాయెల్ ప్రజలతో ఆయనకు నిరంతరం పరీక్షలు ఎదురవుతూనే ఉన్నాయి. అయినా కూడా మోషే శ్రద్ధగా దేవుని వాక్యాన్ని పాటిస్తూ, ఆయనని నమ్ముతూ తన శోధనల నడుమ విశ్వాసాన్ని నిలబెట్టుకున్నాడు. దీని ఫలితంగా మోషే దేవుని సన్నిధిలో మహిమాపూర్ణ స్థానం పొందాడు. మనందరికి ఒక మాదిరి అయ్యాడు. కాబట్టి ఈ ఉదాహరణ మనకి చెప్తుంది, మన శోధనలు, మన బాధలు అనేక మంది దీవెన కొరకు వస్తాయి అని. ఈ వాక్యాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా శోధనలను బాధగా కాకుండా ఆత్మీయ శిక్షణగా చూడాలి. రెండోదిగా మన విశ్వాసం దేవునిపై స్థిరంగా ఉంచాలి, ప్రార్థనలో ధైర్యంగా ఉండాలి. మూడోదిగా దేవుని వాక్యాన్ని పాటిస్తూ దాన్ని మన హృదయంలో నాటుకోవాలి. నాలుగోదిగా నమ్మకంగా జీవిస్తూ శాంతిని అలాగే ధైర్యాన్ని కలిగి జీవించాలి. మొత్తానికి ఈ వాక్యం మనకి ఎలా అర్థం చేసుకోవాలంటే, నిజంగా శోధనలే వల్లే మన ఆత్మకు బలాన్ని ఇస్తాయి అని. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చేయించుకుంటున్నాం ప్రభువా. ఈ రోజు నీ వాక్యం ద్వారా శోధనల సమయంలో కూడా ఆనందంగా ఉండమని మీరు నాకు బోధించావు ప్రభువా. ప్రతి శోధనలో నీకు ధన్యవాదాలు చెప్పే హృదయాన్ని మాకు కలగజేయము. మోషేలాగా విశ్వాసం నిలబడే బలాన్ని ప్రసాదించము. నీవే మా శక్తి, నీవే మా ఆధారం. నమ్మకంగా నీ వెంటే నడిచే జీవితాన్ని మాకు ప్రసాదించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.